శ్రీ పరంజ్యోతి కల్కి మహిమను చూద్దాం. బెంగళూరుకి చెందిన జ్యోతి బాలు గారి అద్భుత సంతాన ఆరోగ్య ప్రాప్తి అనుభవం ఇది. నాకు జరిగిన అతి ముఖ్యమైన అద్భుతాలలో ఒకదాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వివాహమైన 3 సంవత్సరాల తర్వాత నాకు సంతానం కలగలేదు. నేను కలత చెందాను, ఉద్రిక్తతకు లోనయ్యాను. నేను వైద్య పరీక్షకు, చికిత్సకు వివిధ వైద్యుల వద్దకు వెళ్ళాను. కానీ అదంతా నిష్ఫలంగా అనిపించింది. ప్రతి వైద్యుడు నాకు గర్భం దాల్చే అవకాశం లేదని చెప్పారు. కానీ వ్యక్తిగత దర్శన సమయంలో శ్రీ అమ్మా భగవాన్ నాకు ఒక స్వచ్ఛమైన బిడ్డను బహుమతిగా ఇస్తామని వాగ్దానం చేశారు. ఆ తర్వాత వెంటనే నేను గర్భం దాల్చాను. కానీ గర్భం దాల్చిన 7వ నెలలో నా శరీరం మొత్తం ఉబ్బిపోయింది. నేను సాధారణ తనిఖీ కోసం వైద్యుడి వద్దకు వెళ్ళాను. కానీ వైద్యుడు నన్ను ఇంటికి తిరిగి వెళ్ళటానికి అనుమతించలేదు. తల్లి బిడ్డల పరిస్థితి చాలా విషమంగా ఉందని వైద్యులు మాకు చెప్పారు. మేము వారిని వారించలేకపోయాము. రక్తపోటు చాలా ఎక్కువగా ఉంది, దాదాపు 240 వరకు ఉంది. మేము తల్లిని లేదా బిడ్డను మాత్రమే రక్షించగలమని వైద్యులు నా భర్త నుండి సంతకాలు తీసుకున్నారు. ఇది జరగడానికి ముందు నా అత్తగారు శ్రీ అమ్మను కలవటానికి వెళ్ళి నా ప్రసవం సజావుగాను సాధారణంగాను జరగాలని ఆమెను ప్రార్థించారు. శ్రీ అమ్మ ఆమెను జాగ్రత్తగా చూసుకుంటానని హామీ ఇచ్చారు. ప్రియమైన శ్రీ అమ్మ భగవాన్ వాగ్దానం చేసినట్లుగా వైద్యులు ఆపరేషన్ చేశారు. బిడ్డ సురక్షితంగా ఉంది. నా పరిస్థితి విషమంగా మారింది. దాదాపు 11 రోజులు నేను నిరంతర దీక్షా ప్రార్థనలతో ఐసీయూలో ఉన్నాను. చివరకు నేను సాధారణ ఆరోగ్యాన్ని తిరిగి పొందాను. ప్రమాదం నుండి బయటపడ్డాను. ఇప్పుడు ఆరోగ్యంగా, చురుకుగా, దైవప్రసాదంగా లభించిన ఒక స్వచ్ఛమైన బిడ్డతో నేను ఆశీర్వదించబడ్డాను. తల్లి బిడ్డలు ఇద్దరూ బ్రతికి బయటపడిన 1 లక్ష హెల్ప్ సిండ్రోమ్ కేసులలో ఇది ఒక్కటే కాబట్టి వైద్యులు దీనిని ఒక అద్భుతం అని పిలిచారు. శ్రీ పరంజ్యోతి భగవతీ భగవానుకు అనంతకోటి ప్రణామాలు.